హాయ్ అండి, మన పెరట్లో ఉంది బచ్చలాకు, శామాకు, కందిపప్పు వేసి పప్పు చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఒక 4-5 శామాకులు తెచ్చుకున్నాను, బచ్చలాకు అయితే తెచ్చాను. బచ్చలాకు కాడలతో పాటు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది ఆకులు మాత్రమే వండుతారు, కాడలు కూడా మంచిదేనండి. కందిపప్పు ఒక గ్లాసుడు కడిగేసి సైడ్ పెట్టుకున్నాను. ఒక 20 నిమిషాలు అయింది. ఆ పప్పు అంతా కూడా కుక్కర్లో వేసేసుకొని ఒక 3 గ్లాసుల వరకు వాటర్ పోసుకొని బచ్చలాకు, చామాకు చక్కగా పెద్ద పెద్దగానే కట్ చేసుకోవాలి. చిన్నగా ఏమీ అవసరం లేదండి, మెత్తగా అయిపోతుంది. అది చాలా ఈజీగా ఉడికిపోతుంది, మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని నేను కాడలతో సహా చక్కగా కట్ చేసి అయితే వేసేసుకున్నాను. ఇదంతా కూడా మన పెరట్లో ఉందేనండి. ఈ వర్షాలకి నిన్నటి నుంచి చాలా ఎక్కువగా వర్షాలు పడిన వల్ల ఆకుకూరలు కానీ చెట్లు కానీ చాలా గ్రీన్గా చూడడానికి చాలా ఆనందంగా కనిపిస్తున్నాయి. ఈ ఎండలు వస్తే మళ్ళీ అవి అన్నీ కూడా డల్ అయిపోతాయి. మనం పోసే వాటర్ కంటే కూడా వాటికి వర్షపు నీళ్ళతోని చెట్లు చాలా మంచి గ్రోత్ అనేది ఉంటుంది. చూడడానికి కూడా చాలా లుక్ చాలా బాగుంటుందండి. నాకు నచ్చుద్ది, అందుకని ఎక్కువగా పెరట్లోకి వెళ్ళి రోజు ఒక్కసారైనా చూసి వస్తూ ఉంటాను. ఇలా కొద్దిగా రాళ్ళుప్పు, పసుపు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి వేసుకోవచ్చు, లేదు అనుకుంటే పచ్చిమిర్చీలు కూడా వేసుకోవచ్చు. ఒక 3 టమాటాలు పెద్ద సైజు కట్ చేసి వేసుకున్నాను. మూత పెట్టి ఒక 3 విజిల్లు వస్తే సరిపోతుంది. ఉడికిపోయింది. మూత ఓపెన్ చేసి స్మాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా మెదిపేసుకొని పోపు పెట్టుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. బచ్చల కూర అయితే వారంలో 2-3 సార్లు అయితే వండుతూనే ఉంటానండి. ఒక్కొక్కసారి టమాటా వేసుకొని గ్రేవీలకు కూడా చేస్తూ ఉంటాను. పోపు గరిటెలో కొద్ది కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, అల్లం తురిమేసి వేసుకున్నాను. ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు. మీరు ఇంగు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా పోపు వేసుకొని చక్కగా కలిపేసి రైస్లో పోసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. మనం ఎంత పెద్దగా కట్ చేసినా చామాకు కానివ్వండి, బచ్చలాకు కానివ్వండి, చాలా ఈజీగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి.
హాయ్ అండి, దొండకాయ టమాటో నువ్వులు వేసి పచ్చడి చేసుకుందాము. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఓ 4-5 స్పూన్ల వరకు నువ్వులు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ధనియాలు, మనకి వేయించి మిక్సీ జార్లోకి తీసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుందండి. మనకి రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అన్నీ కూడా చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అన్ని పచ్చిమిర్చీలు, కొద్దిగా ఎండుమిర్చీలు లైట్గా వేగిన తర్వాత చిన్న అల్లం ముక్కలు 3, గుప్పెడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాను. ఇవి లైట్గా వేగిన తర్వాత ఆ నువ్వులు దాంట్లోకి తీసేసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇంకా కొద్దిగా ఆయిల్ వేసుకొని తరిగి పెట్టుకున్న దొండకాయ ముక్కలు, తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసుకొని బాగా ఉడికించుకోవాలి. దీంట్లో వాటర్ అవసరం లేదు ఇంకా, ఎందుకంటే మనం టమాటా వేస్తాం కాబట్టి దాంట్లో ఉన్న వాటరే సరిపోతుంది. కాసేపు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించేసుకుంటే సరిపోతుంది. చింతకాయలు కానీ చింతపండు కానీ కొద్దిగా వేసుకుంటే పుల్ల పుల్లగా బాగుంటుంది. నేను ఓ 3 చింతకాయలు అయితే వేసుకున్నాను. అయిపోయిందండి. సైడ్ పెట్టేసుకొని చల్లగైన తర్వాత చక్కగా రుబ్బేసుకుందాం. ఫస్ట్ అయితే నువ్వులు, ఎండుమిరపకాయలు మెత్తగా పొడి అయ్యేటట్టు తిప్పుకున్న తర్వాత కొద్ది కొద్దిగా దొండకాయ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీనికి పోపు అయితే వేసుకుందాము. పోపు గరిటలో కొద్దిగా కొబ్బరి నూనె, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వాము ఉన్న దినుసులు, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి ఆ పచ్చడిలో వేసేసుకోవడమేనండి. చాలా ఈజీ చేయడం కూడా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లో కాస్తంత నెయ్యి పోసుకొని తింటే అసలు ఎంత తింటున్నామో కూడా తెలీదు, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది, అంత టేస్ట్గా ఉంది. ఇక్కడైతే ఫుల్గా వర్షాలండి. అసలు నిన్నటి నుంచి వర్షం అసలు ఆగట్లేదు, అట్లా తుఫాన్లాగా పడుతూనే ఉంది. స్కూళ్ళకి అయితే సెలవు ఒకటి ఇవ్వలేదు కానీ ఇక ఎళ్ళకైతే తప్పట్లేదు పిల్లలు. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి.